దేవునామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఉదయకాల ధ్యానమునకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. రెఫర్మేషన్ సిరీస్లో ఆదికాండం గ్రంథం 49వ అధ్యాయంలో యాకోబు తన కుమారులకు చెప్పిన ప్రవచన వాక్యములను మనం ధ్యానం చేస్తున్నాము. రేచల్స్ సన్స్ అనగా యోసేపు, బెన్యామీనుల యొక్క ఆశీర్వాదములను గురించి మనం చదువుకుంటున్నాం. యోసేపునకు ఇద్దరు కుమారులు ఎఫ్రాయిము, మనష్షే. వారికి సంబంధించినటువంటి ఆ ప్రవచన వాక్యములను మనం అంత్యదినములలో సంభవింపబోవు సంగతులను ధ్యానం చేశాం. ఈ ఉదయకాలమందు బెన్యామీనుకు సంబంధించిన అంత్యకాల ప్రవచనములను గురించి ధ్యానం చేద్దాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా ప్రభువా, మా దేవ, మానవాళిని మీరు ఎంతగానో ప్రేమించి మా పట్ల మీరు ఎంతో కృప చూపిస్తూ అనాది కాల ప్రణాళిక చొప్పున మమ్మలను మీ బిడ్డలుగా చేసుకొని మీ వాగ్దానములను మా ఎడల నెరవేరుస్తున్న దేవా, మీకు వందనములు. ఈ ఉదయకాల ధ్యానంలో మీరు మాతో మాట్లాడి మా హృదయములకు కావలసిన వర్తమానమును అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Good morning. Let us turn our Bibles to the book of Genesis, chapter 49, verse 27. 27th verse చదువుదాం. బెన్యామీను చీల్చునట్టి తోడేలు, అతడు ఉదయమందు ఎరను తిని అస్తమయమందు దోపుడు సొమ్ము పంచుకొనును అని బెన్యామీనుకు సంబంధించిన అంత్యకాల ప్రవచనాన్ని యాకోబు చెప్తూ ఉన్నాడు. He is a ravenous wolf. ఈ బెన్యామీను చివరి కుమారుడు యాకోబునకు రేచల్కి జన్మించినటువంటి వాడు. He is called the future protector of Israel. దేవుని యొక్క మాటలు ఎంత గంభీరంగా ఉంటాయి, ఎంత పర్ఫెక్ట్గా ఉంటాయి అనే దానిని మనం ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల తర్వాత జరగబోయే సంగతులన్నింటినీ కూడా దేవుడు ముందుగానే యాకోబు నోట ప్రవచన రూపంలో పలికించాడు. బెంజమిన్ యొక్క ఉదాహరణ మన యొక్క జీవితాలలో ఏమి నేర్పిస్తుంది అంటే, విశ్వాసులు దేవుని యందు ఎదిగేవారిగా ఉండాలి. Even though there are conditions like wilderness, ఎడారి వంటి శ్రమలు కష్టాలు వచ్చినప్పటికీ కూడా దేవునితో పాటు మనం నడుస్తూ ఉన్నప్పుడు దేవుడు మనలను అభివృద్ధి చెందేలాగా చేస్తాడు. చీల్చునట్టి తోడేలు. బెంజమిన్ నంబర్స్ చాప్టర్ 1 verse 37 ప్రకారంగా 35,400 మంది ఉన్న బెన్యామీనీయులు చివరి అధ్యాయం అనగా 26వ అధ్యాయం నాకు వచ్చేసరికి 41వ వచనంలో 45,600 మంది అయ్యారు. అనగా 28.81% గ్రోత్ రేట్ బెంజమైట్స్లో మనం చూడగలుగుతాము. యెహోషువ గ్రంథం 18వ అధ్యాయం ప్రకారంగా జెరూసలేము ఒరిజినల్గా బెంజమైట్స్కి ఇవ్వబడింది. కానీ దేవునికి నమ్మకంగా ఉంటేనే దేవుడు మనలను ఆశీర్వాదములతో నింపుతారు. అవిశ్వాసం వలన ఈ బెంజమైట్స్ యెబూసీయుల రాజును తరిమివేయలేకపోయారు. అందుకనే వారి ప్రక్కనే సదర్న్ నైబర్గా ఉన్న యూదా గోత్రం ఆ పని చేసినప్పుడు వారికి దానిని స్వాస్థ్యంగా ఇవ్వబడింది అనేది యెహోషువ గ్రంథం 15వ అధ్యాయం 8వ వచనం చెప్తుంది. వీరు చీల్చునట్టి తోడేలు వంటి వారు అనడానికి బోల్డ్ ఎగ్జాంపుల్స్, చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. యెహూదు అనేటువంటి ఈ జడ్జ్ మనకు న్యాయాధిపతుల గ్రంథం 3వ అధ్యాయం 15 నుంచి 26 వరకు చూడవచ్చు. మోయాబీయుల రాజైన ఎగ్లోనును జయించాడు ఈ యెహూదు. He is the example of the devouring prey. Devouring prey అనగా చీల్చునట్టి తోడేలుగా ఉన్నాడు. అయితే ఎప్పుడైతే యెహూదు మోయాబు రాజైన ఎగ్లోనును జయించాడో ఆ తర్వాత ఈ బెంజమైట్ ట్రైబ్ పాపంలోనికి జారిపోయింది. వీరి యొక్క డిక్లైన్ని మనం చూడాలి అని అంటే we see it in the book of Judges chapter 19లో చూడొచ్చు. 19వ అధ్యాయం న్యాయాధిపతుల గ్రంథంలో ఒక గ్యాంగ్ రేప్ జరుగుతుంది. ఒక లీవైట్ కాన్క్యూబైన్, 19వ అధ్యాయం మొదటి వచనం. ఇశ్రాయేలీయులకు రాజు లేని దినములలో లేవీయుడైన ఒకడు ఎఫ్రాయిమీయుల మన్యపు ఉత్తర భాగమున పరదేశిగా నివసించుచుండెను. ఇతను తన ఉపపత్నిని తీసుకొని వెళ్ళిన తరువాత అక్కడ బెన్యామీయుల గిబియా దగ్గరకు వెళ్ళాడు అని 15వ వచనం చెప్తుంది. ఆ తర్వాత వారు చేసినటువంటి పని ఇదంతా కూడా వ్యభిచారం అనేది, గ్యాంగ్ రేప్ అనేది మనం చదువుకోవచ్చు. 20వ అధ్యాయంలో న్యాయాధిపతుల గ్రంథంలో ఒక సివిల్ వార్ వచ్చింది. ఇశ్రాయేలీయుల 11 గోత్రముల వారు బెన్యామీనీయుల గోత్రంతో యుద్ధం చేశారు. సివిల్ వార్ జరిగింది. అప్పుడు వీరి యొక్క ఈ Benjamite tribe, it survived only with small number. 36 నుంచి కనుక మనం చూసినట్టయితే 36వ వచనం, 20వ అధ్యాయం 36వ వచనం, బెన్యామీనీయులు జరుగుదాన్ని చూచి తమకు అపజయం కలిగినది అని తెలుసుకున్నారు. 48వ వచనం, మరియు ఇశ్రాయేలీయులు బెన్యామీనీయుల మీదకి తిరిగి వచ్చి పట్టణ వాసులనేమి పశువులనేమి దొరికిన సమస్తమును కత్తివాత హతం చేసిరి. ఇదిగాక వారు తాము పట్టుకుని పట్టణములన్నిటినీ అగ్ని చేత కాల్చివేసిరి. ఈ విధంగా బెన్యామీనీయుల యొక్క పాపం వలన వారు తమ యొక్క పాపులేషన్ అంతా కూడా తగ్గిపోయినట్లుగా గమనిస్తాం. సౌలు రాజైనటువంటి సౌలు కూడా ఒక దేవుడిచ్చిన అవకాశంగా ఈ బెంజమైట్ ట్రైబ్కి మనం చెప్పవచ్చు. సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు గ్రంథం 14వ అధ్యాయంలో 47 నుంచి చూసినట్టయితే, ఇలాగున సౌలు ఇశ్రాయేలీలను ఏలుటకు అధికారం నొందినవాడై నఖముఖాల వారి శత్రువులైన మోయాబీయులతో, అమ్మోనీయులతో, ఎదోమీయులతో, సోబాదేశపు రాజులతో, ఫిలిష్తీయులతో యుద్ధం చేశారు. ఎవరి మీదకి అతడు పోయెనో వారినందరినీ ఓడించెను. ఇంకా చదువుకుంటే ఆ సౌలు చేసినటువంటి ఆ యుద్ధాలు, తాను సంపాదించిన విజయాలు అన్నింటినీ కూడా మనం చదువుకోవచ్చు. ఈ విధంగా ఒక డెవరింగ్ the ప్రే అనేది, అనగా చీల్చునట్టి తోడేలుగా ఉన్నాడు సౌలు. మనం క్రొత్త నిబంధన గ్రంథంలో అపోస్తుల పాల్ని గురించి కూడా చదువుకుంటాము. అపోస్తుల పాల్ సౌలుగా ఉన్నప్పుడు 8వ అధ్యాయంలో తాను చేసినటువంటి పనులు ఈ చీల్చునట్టి తోడేలు వలె ఉంటాయి అనేది మనం గమనించవచ్చు. 8వ అధ్యాయంలో 3వ వచనం, సౌలైతే ఇంటింట చొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. ఈ విధంగా ఒక డెవరింగ్ ప్రే లాగా, రావెనస్ వుల్ఫ్ లాగా సౌలుగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఈ యొక్క విషయాన్ని మనం గమనించవచ్చు. అయితే దేవుడు కృపామయుడు కాబట్టి సౌలును పౌలుగా మార్చి తన బిడ్డగా చేసుకొని అనేకమైన పత్రికలను రాసే విధంగా ఏర్పరిచాడు అనే సంగతిని గమనిస్తాం. So we have to understand, we should not become complacent. మనలో నిర్లిప్తత అనేది రాకూడదు. ఎప్పుడు కూడా దేవునిలో ఎల్లప్పుడూ ఎదుగుచుండే వారంగాను, జాగ్రత్త కలిగిన వారంగాను జీవించాలి. ఒకవేళ అలా కనుక లేకపోతే ఈ బెంజమైట్ ట్రైబ్ ఏ విధంగా అయితే క్షీణించిపోయిందో అలాగూ క్షీణించిపోవాల్సి వస్తుంది. ఆ తర్వాత ఇవన్నీ కూడా ఇజ్రాయేల్ 12 గోత్రములు వారి తండ్రి వారిని దీవించుచు వారితో చెప్పినది ఇదే, ఎవరి దీవెన చొప్పున వారిని దీవించెను. అనగా దేవుడు ఎవరికి ఇవ్వవలసిన ఆశీర్వాదాలు వారికి అనుగ్రహిస్తాడు. హెబ్రీయుల గ్రంథకర్త 11వ అధ్యాయం 21వ వచనంలో చెప్తూ ఉన్నాడు యాకోబుని గురించి. 11:21లో 11:21, విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలమందు యోసేపు కుమారుల్లో ఒక్కొక్కని ఆశీర్వదించి తన చేతి కర్ర మొదలు మీద ఆనుకొని దేవునికి నమస్కారం చేసెను. అలాగూ దేవుడు మనందరికీ కూడా రిమార్కబుల్ ప్రామిసెస్ని అనుగ్రహిస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన ఆశీర్వాదములను ప్రవచించాడు యాకోబు. అలాగ దేవుడు కూడా మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైనటువంటి ఆశీర్వాదములను అనుగ్రహిస్తారు. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో బియాటిట్యూడ్స్లో మనం చదువుకుంటాము, కండిషనల్ బ్లెస్సింగ్స్ అక్కడ ఉన్నాయి. కాబట్టి ఒక కండిషన్ని ఫుల్ఫిల్ చేస్తే ఒక ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలము. మనం మన యొక్క ఆస్తిని లేదంటే మనకు సంబంధించినటువంటి ఆస్తిని ఎక్కడ సమకూర్చుకోవాలి అని అంటే అది యేసు ప్రభు చెప్పిన రీతిలో మత్తయి సువార్త 6వ అధ్యాయం 20వ వచనంలో చెప్తూ ఉన్నాడు. 6:20లో పరలోకమందు మీ కొరకు ధనం సమకూర్చుకొనుడి, అచ్చట చిమ్మెటి అయినను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలరు. కాబట్టి మనం ఈ లోకంలో ధనాన్ని సమకూర్చుకునే దానికన్నా పరలోకంలో మన యొక్క ధనాన్ని కూర్చుకునే వారంగా ఉండాలి. డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ బ్లెస్సింగ్స్ని దేవుడు మనకు అనుగ్రహిస్తారు. ఆ తర్వాత యాకోబు తన యొక్క కుమారులకు చెప్పాడు, నేను నా స్వజనుల యొద్దకు చేర్చబడుతున్నాను, హిత్తీయుడైన ఎఫ్రోను భూమి అందున్న గుహలో నా తండ్రుల యొద్ద నన్ను పాతిపెట్టండి. ఈజిప్ట్ గురించి మనకు బాగా తెలుసు. ఈజిప్ట్లో అనేకమైనటువంటి పిరమిడ్స్ లేదంటే టూమ్స్ ఉన్నాయి. ఆ ఎంబామింగ్ ప్రక్రియ చేసి చనిపోయినటువంటి వారిని అనేక సంవత్సరాల పాటు ప్రిజర్వ్ చేస్తూ ఉంటారు. అలాగ యాకోబు నాకు ఉన్నటువంటి ఉన్నతమైన స్థితి, యోసేపు తండ్రిగా ఉన్నారు కనుక ఒక ఫరోలాగా తనను ఎంబామ్ చేసి ఆయనను ఒక పిరమిడ్లో కూడా పెట్టుండొచ్చు. కానీ స్వాస్థ్యమైనటువంటి ఆ దేశంలో, కనాను దేశంలో మాత్రమే తనను పాతిపెట్టాలి అని కోరుకుంటూ ఉన్నాడు. మనం కూడా ఈ లోక సంబంధమైన వాటిని కోరుకొనుట కంటే పరలోక సంబంధమైన వాటిని కోరుకునే వారంగా ఉండాలని యాకోబు యొక్క కోరికను బట్టి మనం అర్థం చేసుకోవాలి. జెనసిస్ చాప్టర్ 23లో మక్పేలాలో అబ్రహాము ఏ విధంగా అయితే ఒక గుహను కొనుగోలు చేశాడో తన జీవితకాలం అంతట్లో కూడా తనకున్న స్వాస్థ్యం ఒక మక్పేలా గుహ, అందులో శారాను పాతిపెట్టారు. అక్కడ తనను కూడా పాతిపెట్టాలి అని చెప్పి వారికి చెప్పాడు. అక్కడనే అబ్రహాము అతని భార్య అయిన శారాను పాతిపెట్టెను. అక్కడనే ఇసాకును అతని భార్య అయిన రిబ్కాను పాతిపెట్టిరి. అక్కడనే నేను లేయాను పాతిపెట్టాను. ఆ పొలమును అందులోనున్న గుహయు హేతు కుమారుల యొద్ద కొనబడినది అనెను. ఈ విధంగా యాకోబు తన యొక్క చివరి గడియలలో తనను ఈజిప్ట్లో పాతిపెట్టకూడదు అని చెప్పాడు. ఆ తర్వాత తాను ప్రాణం విడిచాడు, స్వజనుల యొద్దకు చేర్చబడ్డాడు అని ఈ అధ్యాయం ముగుస్తుంది. ఈ అధ్యాయం అంతటిలో కూడా ఆశీర్వాదములను తన కుమారులైనటువంటి వారికి రాబోయే సంభవింపబోయే సంగతులను ప్రవచన రూపంలో యాకోబు చెప్పిన విషయాన్ని గమనిస్తాం.
So if we see, we have different kinds of blessings to different children. 12 మందికి వివిధ రకములైన ఆశీర్వాదాలు. అలాగే దేవుడు మనకు కూడా అనేక విధములైనటువంటి ఆశీర్వాదములు ఎవరి ఎవరి విశ్వాసమును బట్టి వారికి అనుగ్రహిస్తారు. కాబట్టి మనం ఆ విధంగా దేవుని యందు విశ్వాసం ఉంచిన వారంగా ఆయన మనకు అనుగ్రహించిన తలాంతులను దేవుని కొరకు వాడే వారంగా ఉండుటకు దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా ప్రభువా, బెంజమైట్ ట్రైబ్ ద్వారా మేము నేర్చుకునేటువంటి పాఠం, మేము కంప్లేసెంట్ అయిపోయినప్పుడు మా ఆత్మీయ స్థితిలో దిగజారిపోయి న్యాయాధిపతుల గ్రంథం 19, 20 అధ్యాయాలలో చూసినట్లుగా ప్రభువా, ఒక కేయాటిక్ కండిషన్ బెంజమైట్ ట్రైబ్లో జరిగింది. దానిని బట్టి మిగిలిన గోత్రంలో వారితో యుద్ధం చేయవలసి వచ్చింది. క్షీణించిపోయారు ఆ గోత్రపు వారు. ఆత్మీయంగా మేము కూడా కంప్లేసెంట్ అయిపోయినప్పుడు ఇదే విధంగా ఓటమి పాలయ్యే వారంగా ఉంటామని జాగ్రత్తగా మెలకువ కలిగి జీవించుటకు మాకు సహాయం చేయండి. అదేవిధంగా యాకోబు వలె మాకు పరమరాజ్యం నాకు చేరాలన్న ఆశను అనుగ్రహించుమని, ఇహలోక సంబంధమైన వాటిని కాకుండా పర సంబంధమైన వాటి వైపే మా యొక్క కన్నులను, మా యొక్క దృష్టిని ఉంచుకొని జీవించుటకు కృప దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవుని యొక్క కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.